హాయ్ అండి, ఇవాళ చూడండి, ఇది బొగుడు బంతి. ఇది రౌండ్గా ఉండేది కదా చక్కగా, ఇప్పుడేమో కొమ్మలు ఎక్కువైపోయి బాగా పక్కకు వచ్చేసింది, ఇట్లా పడిపోయింది. వీటిని ఏం చేస్తానంటే నేను ఈ మొక్క మాత్రం రౌండ్గా మొత్తం ప్రూనింగ్ చేసేస్తా ఇట్లా. ఇవి కొమ్మలు చూడండి, ఇట్లా ఇవన్నీ కట్ చేసుకుంటే మనం వచ్చేది సమ్మర్ కదా, సమ్మర్లో మొక్క ఎండిపోయిద్ది. ఇలాగే ఉంచితే మొక్క చనిపోయిద్ది కూడా. నేను అందుకని ఈ పువ్వులన్నీ కట్ చేస్తాను. కట్ చేసిన తర్వాత ఇవి ఎండబెట్టుకుందాం. ఎండబెట్టుకున్న తర్వాత మనం మళ్ళీ జూన్లో వర్షాలు వచ్చేటప్పుడు టబ్బుల్లో చల్లుకోవడం కానీ, ఇంకా మిగిలితే మనం మన ఫ్రెండ్స్కి ఇచ్చుకోవడానికి విత్తనాలుగా వాడుకుందాం. ఇప్పుడైతే దీనికి ఉన్నా కూడా మనకి మొక్క అనేది ఇక్కడే ఎండబెట్టేసేయచ్చు. కానీ మొక్క అనేది ఎక్కువ రోజులు ఉండదు, మళ్ళీ ఎండిపోద్ది. మొక్క కూడా ఉండాలి అంటే ఈ ముందే నేను ఇలా ప్రూనింగ్ చేసేసుకొని ఇప్పుడు ఈ మొక్క చిగురులు వచ్చేసి మళ్ళీ మనకి మొక్క మంచిగా తయారవుద్ది. ఇవైతే ఎండబెట్టుకుంటాను నేను. ఎండబెట్టి ఇలాంటివి ఏమన్నా మనకి విత్తనాలుగా వాడుకోవాలి అని అంటే ఇప్పుడే కట్ చేసి పెట్టేసుకున్నాం మనం. మళ్ళీ సమ్మర్ అయిపోయిన తర్వాత జూన్లో వర్షాలు వచ్చేటప్పుడు కుండీల్లో వేసుకుందాం. ఇప్పుడైతే మనం ఇలా తీయడం వల్ల ఈ మొక్క కూడా ఏమవ్వదు. పేడర్లో పెట్టుకుంటాం కదా, అప్పుడే చూడండి ఎండిపోతుంది మొక్క. మనం ఇలా చేయకపోతే మొక్క చనిపోయేలాగా అనిపిస్తుంది. చక్కగా ఇలా చేసుకున్నాం అనుకోండి, ఇక మళ్ళీ మనకి కొమ్మలు వచ్చేస్తాయి. అవి విత్తనాలుగా ఉపయోగించుకుంటాం. ఈ మొక్క కూడా మంచిగా అనిపిస్తుంది. చూడండి, ఇంకా ఇలా దానికి ఎక్కువైపోయింది, బరువు ఎక్కువైపోయి మొక్క కొంచెం ఎండిపోతుంది అన్నమాట. ఇక ఎక్కువ కాలం ఉండదు అలా ఉంచితే మొక్కని. అందుకని మనము ఏదైనా సరే మొక్కలు ఫ్లవర్స్ అయిపోయిన తర్వాత ప్రూనింగ్ చేసేసుకుంటే, ఇప్పుడు ఇలా చేసాం కదా, ఇంకా ఈ మొక్క బాగా ఎదుగుతుంది అన్నమాట మనకి. ఈ మొక్క బాగానే ఉంటుంది. ఇలాగా చూడండి, ఇక్కడ మట్టి గట్టిగా అయిపోయింది, మళ్ళీ పుల్లగిచ్చాలి. పుల్లగిచ్చి మళ్ళీ వాటర్ వేసుకుంటే ఆ మొక్క అనేది మళ్ళీ బాగా వస్తుంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి రాకపోయినా పర్వాలేదు, మొక్క చనిపోయినా మళ్ళీ మనకి ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇవైతే మళ్ళీ వేసుకుంటాం.
ఓకేనా ఫ్రెండ్స్, ఏదైనా సరే ఫ్లవర్స్ అయిపోయిన తర్వాత మొక్క అనేది ప్రూనింగ్ చేయాలి. కాకపోతే సమ్మర్లో మటుకు ఏది చేయకూడదు మనం. ఇంక ఈ నెల నుండి ఇలాంటివి ఏం చేయకూడదు. ఇప్పుడు మనం ఫస్ట్లోనే ఉన్నాం కాబట్టి ఇది చేసేసాను నేను. తర్వాత ఇంక ఈ నెల ఆఖరి నుండి తర్వాత వర్షాలు పడేదాకా కొమ్మలు కట్ చేయడము అలా చేయకూడదు. ఎందుకంటే ఎండకి ముందే మొక్కలు డల్ అయిపోయి ఎండిపోయినట్టు అయిపోతూ ఉంటాయి. మనం పైన కొమ్మలు కట్ చేసామనుకోండి ఇంకా ఇంకా ఎండిపోయే తనం ఎక్కువ వచ్చేస్తుంది వాటికి. అందుకని తర్వాత చేయకూడదు. చూడండి, ఇలా చేయండి. ఎందుకంటే ఎన్నిసార్లు చెప్తుంది నేను, ఒక మొక్క తెచ్చిన తర్వాత మనం ఆ మొక్కని అలాగే ఉంచేసి అయ్యో ఏంటి ఇలా అయిపోతుంది ఇలా అయిపోతుంది అని తెలవదు కదా అందరికీ, అయిపోతుంది అని అలాగే చూస్తూ ఉంటాం మనం, ఏం చేయాలి అలా అయిపోతుంది అని. ఆ మొక్క అలా అలా ఎదిగి ఎదిగి అలాగే చనిపోతుంది. అందుకని అలా జరగకుండా ఉండాలి అని అంటే మనం ఇలా చేసుకోవాలి. అందుకని నేను ఇప్పుడు చెప్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ ఫాలో అవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి.